రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలకు వ్యతిరేకంగా శనివారం గుంతకల్ పట్టణంలోని అజంతా సర్కిల్ నందు కబడ్డీ ఆడుతూ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకుల ఆధ్వర్యంలో వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు వినోద్, వెంకటేష్ నాయక్ మాట్లాడుతూ 6 కోట్లు ఖర్చు పెట్టి ఆడుదాం ఆంధ్ర పోటీలలో ఎలాంటి ప్రయోజనం లేదని రాష్ట్ర ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో జగన్ రెడ్డి విద్యార్థులను, నిరుద్యోగులను మోసం చేస్తున్నారని డిమాండ్ చేశారు. ఆడుదాం ఆంధ్రకి వినియోగించే సామాగ్రి నాసిరకంగా ఉందన్నారు. ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలకు పెట్టే నిధులను కాస్మెటిక్ ఛార్జీలతో ఇబ్బందులు పడుతున్న హాస్టల్ విద్యార్థులకు వినియోగిస్తే బాగుంటుందని వారి సందర్భంగా పేర్కొన్నారు. ఆడుదాం ఆంధ్ర క్రీడా మైదానాల వద్ద క్రీడాకారులకు ఎలాంటి సౌకర్యాలు లేవని వారి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు వినోద్, వెంకటేష్ నాయక్, పట్టణ కార్యదర్శి అఖిల్ కుమార్, పట్టణ నాయకులు శ్యామ్ సుందర్, ఫర్హాన్, నరసింహ, కేశవ్, రోహిత్, కిషోర్, కిరణ్, మోహన్, తేజ, రాహుల్, మోక్షిత్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాకొద్దు, మాకొద్దు ఈ ఆడుదాం ఆంధ్ర. మాకొద్దు, మాకొద్దు ఆడుదాం ఆంధ్ర. మాకొద్దు, మాకొద్దు ఆడుదాం ఆంధ్ర. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వెంటనే ఇవ్వాలి. విద్యార్థులకి నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు వెంటనే ఇవ్వాలి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వెంటనే ఇవ్వాలి. ఉచిత కోచింగ్ సెంటర్లు వెంటనే.
సమైక్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు గుంతకల్ పట్టణంలో ఐదు సర్కిల్ నందు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి వ్యతిరేకంగా ఇవాళ ఐదు సర్కిల్లో విద్యార్థులందరూ కలిసి కబడ్డీ ఆడడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇవాళ ప్రతి ఒక్క విద్యా సంస్థల్లో ఎల్కేజీ నుండి మరీ ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు ఇంటర్మీడియట్ విద్యార్థులకు, అదేవిధంగా డిగ్రీ లెవెల్లో, అదేవిధంగా యూనివర్సిటీ లెవెల్లో కూడా యొక్క వివిధ విద్యా సంస్థల్లో వారి యొక్క గేమ్స్ ఆడిపిస్తారు. ఇవాళ ఎస్పెషల్లీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చినప్పటి నుండి విద్యార్థులకు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం కల్పించుకోకుండా, అదేవిధంగా ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఇవాళ విద్యార్థులని, నిరుద్యోగుల్ని వారి యొక్క ఓట్ బ్యాంక్ కోసం ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని పెడితే, ఇవాళ ఇటు సైడు విద్యార్థులు, నిరుద్యోగులు తిక్కోలు కాదు. ఇవాళ ఈ ఆడుదాం ఆంధ్ర అనేది విద్యార్థులు మాత్రమే పెట్టాలా, కానీ పల్లెటూరులో గల్లీ నుండి పెట్టారు, పైన సిటీ లెవెల్లో పెట్టారు, పట్టణాల్లో పెట్టారు, పెద్ద పెద్ద నగరాల్లో పెట్టారు. ఈ ఆడుదాం ఆంధ్ర అనేది మీ యొక్క స్వార్థం మాత్రమే. అదేవిధంగా దీన్ని మేము ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మీరు ఇలాంటి కార్యక్రమాలు పెడితే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. మీరు ఎలాంటి అయినా కానీ చేయాలనుకుంటే విద్యార్థికి ఉపయోగపడే అలాంటి కార్యక్రమాలు చేయాలా. అదేవిధంగా ఇవాళ దాదాపు మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 3-4 లక్షల దగ్గర దగ్గర నిరుద్యోగులు ఉన్నారు. వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించుకోకుండా ఇవాళ తప్పుడు దారుల బట్టి మీ తప్పుడు మంత్రులు చెప్తున్నటువంటి వారి సలహాలు, వారి సూచనలు తీసుకొని ఇవాళ ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పెడితే ఇది మంచిది కాదు. విద్యార్థులకి, నిరుద్యోగులకి మంచి ఉచిత కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేయండి. దాదాపు ప్రతి జనవరి 7కి 3,55,000 35,000 ఉద్యోగాలు మెగా టీహెచ్తో మెగా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు. కానీ ఇవాళ ఇప్పటికే ఆ జాబ్ క్యాలెండర్ ఎక్కడుందని మేము ఇవాళ ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం పెట్టారు కదా, దీన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మీరు తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ బిల్లులు కావచ్చు, అదేవిధంగా ఈ కరువు జిల్లా అనేటువంటి అనంతపురం జిల్లాలో చాలామంది చాలా హాస్టల్లో మరమ్మతులు లేక బిల్డింగ్లు రాత్రి కింద పడుకుంటా అంటే పైనుండి పై కప్పులు పడి విద్యార్థుల మీద పడి చచ్చిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్, విద్యార్థులకు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే మంచి యొక్క చదువుని ఇవ్వాలని వాళ్ళ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చే ఈ ఉద్యమాలకి ఇంకా స్వీకారం చుడతామని ఈ యొక్క సందర్భంగా ఈ జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు గుంతకల్ పట్టణంలో పొట్టి శ్రీరాములు సర్కిల్ నందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమనగా, ఆడుదాం ఆంధ్ర కాకుండా నిరుద్యోగుల సమస్యలు ఎక్కడని ఈరోజు సూటిగా జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ 4 సంవత్సరాల్లో పెట్టలేనిది నువ్వు కొత్తగా ఈ సంవత్సరం లాస్ట్ ఎలక్షన్స్ మూమెంట్లో ఓట్ బ్యాంక్ అప్పుడు ఈ ఆడుదాం అనే కార్యక్రమం పెట్టినావు, కరెక్టే. కానీ 4 సంవత్సరాల నుంచి లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే పెట్టవలసిగా ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు? ఇప్పుడు ఉన్నటువంటి నిరుద్యోగుల్ని, విద్యార్థుల్ని అందరిని కూడా విద్యార్థుల్లో నిరుద్యోగుల్లో జగన్మోహన్ రెడ్డి మారుపేరు రావాలనే ఉద్దేశంతో నువ్వు ఈరోజు మారుపేరు రావాలనే ఉద్దేశంతో నువ్వు ఈరోజు ఆడుదాం అనే కార్యక్రమం నిర్వహించి విద్యార్థులను కానీ నిరుద్యోగులు కానీ పక్కకి దావు పట్టే అవకాశంలో ఉంది. అంతేకాకుండా ఇప్పుడు సాంఘిక సంక్షేమాల హాస్టల్లో 4 సంవత్సరాల నుంచి చిన్నపిల్లలు కానీ బాలికలు కానీ బాలులు కానీ ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. ఈ ఆడదాం అనే ఆంధ్రాకి 6 కోట్ల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టినావు. అదే 6 కోట్ల రూపాయలు నువ్వు ఆ సాంఘిక సంక్షేమ హాస్టల్కి, అంతేకాకుండా ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి అవే 6 కోట్ల రూపాయలతో నిరుద్యోగులు కానీ సాంఘిక సంక్షేమ హాస్టల్లో మౌలిక సదుపాయాలు కల్పించాల్సిందిగా చెప్పొచ్చు కదా. నువ్వు ఈరోజు ఆడదాం అనే కార్యక్రమం ఉద్దేశించి ఇట్లా పెట్టడం కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి. అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ నీకు హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఉద్యమంతో శ్రీకారం చుడతామని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.